ఈ ఇందిరమ్మ గృహంలో పట్టాల పంపిణీ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రియతమ ఎమ్మెల్యే గారు పాయం వెంకటేశ్వర గారికి, అలాగే ఈ పినపాక మండల అధికారులు మరియు ప్రజాప్రతినిధులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు మరియు అందరికీ నా యొక్క నమస్కారాలు. మరి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రజానీకం, అశేష ప్రజానీకం పినపాక మండలం.
అదేవిధంగా అదనంగా ఇంకొక పదిహేను వందలు కూడా మళ్ళీ ఇస్తారని చెప్పి ఒక సంతోషకరమైన వార్త సార్ ఇప్పుడే చెప్పారు. దానికి కూడా చాలా సంతోషం సార్. ఇంతమంది పేద నిరుపేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు అండగా దండగా ఉంటూ నిలువ నీడ లేకుండా ఇబ్బంది పడే ప్రజలకి నీడనై మీరే ఇల్లు కట్టిస్తున్నారు. చాలా సంతోష చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలండి. ఈ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే ఈ
పంచాయతీ రాజపేట విలేజ్, కొమరం సుజాత. మాకు ఇందిరమ్మ ఇల్లు పేదరికాన్ని ఆలోచించి మాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఇల్లు స్టార్ట్ చేసినాం, బేస్ మట్టం కట్టామండి. లక్ష రూపాయల బిల్లు కూడా ఎంబటే పడ్డది. చాలా సంతోషంగా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు, సన్న బియ్యం ఇస్తున్నారు, ఫ్రీ గ్యాస్లు ఇచ్చారు, మహిళలకి బస్సు ఫ్రీ. ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఇల్లు వచ్చింది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇల్లు ఇచ్చింది. మేము చాలా సంతోషంగా ఉన్నాము. స్లాబ్ వేసాము, బేస్మట్టం అయింది, బిల్లు పడ్డది. గ్యాస్ ఫ్రీ, మహిళలకు బస్ ఫ్రీ, సన్న బియ్యం ఇస్తున్నారు. కరెంటు ఫ్రీ, రెండు రెండు వందల యూనిట్లు ఫ్రీ ఫ్రీ ఇస్తున్నారు. ఫ్రీనే సార్, ఫ్రీ వస్తుంది. మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తాయండి. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇల్లు బరాబరుగా వస్తాయి, బిల్లులు కూడా బరాబరుగా అవుతున్నాయి. ఎవరికి లంచాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకరు చెప్తే వినాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఇల్లు లేనప్పుడు ఇల్లు దగ్గర దగ్గరకు వచ్చి మన సెక్రటరీ గారు కానీ మన ఎంపీఓ గారు కానీ కానీ రాసిస్తే మనకి ఇల్లు బరాబరుగా వస్తాయి. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఏంటి ఇల్లు అయితే బరా మాకు ఇల్లు వచ్చిందంటే చాలా ఆనందంగా ఉంది. భార్య పిల్లలు కూడా మేము చాలా సంతోషంగా ఎమ్మెల్యే గారికి మేము ఎప్పుడు చెప్పుకుని రుణపడి ఉంటాం. మేము నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ చాలా సంతోషంగా ఉన్నారు. మా ఎల్సిరెడ్డిపల్లి పంచాయతీ ఎస్సీ కాలనీలో పన్నెండు ఇల్లు వచ్చినాయండి. అందరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎస్సీ కాలనీలో ఒక మూడు వచ్చినాయి, మొత్తం ముప్పై ఇల్లు వచ్చినాయి మనకి. ఐటీడీఏ ద్వారా అయితే మన ప్రభుత్వం ద్వారా అయితే మొత్తం ముప్పై ఇల్లు వచ్చినాయి సార్. ముప్పై ఇల్లు కూడా చాలా ఆనందంగా సంతోషంగా మీ పేరే చెప్పుకుంటున్నారు, ప్రభుత్వం పేరు చెప్పుకుంటున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు సార్. ఇప్పటి వరకు ఎలాంటి ప్రాబ్లం లేవు, మంచి ఆనందంగా ఉన్నారు సార్. ఈ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
మేడం హౌసింగ్ చూస్తాం, బిల్లులు పడితే నమ్మకం ఉంది కానీ నమ్మకం ఉంది.
ఉంది సార్, ఉంది.
మరి మంచి కట్టుకో తొందరగా.
ఇల్లు అయిపోయింది సార్. రూప్ లెవెల్ స్లాబ్ లెవెల్ వచ్చింది.
స్నానాలు వచ్చిందా?
మేడం గారు వచ్చి ఫోటో తీసిండ్రు. ఇంకా రేపు ఎల్లుండి బిల్లు పడుద్ది, సంతోషంగా ఉంటుంది సార్.
గృహప్రవేశానికి అందరినీ పిలవాలి మమ్మల్ని అందరినీ.
గృహప్రవేశానికి ఇంతకన్నా ఇంకా డబల్ పిలిచి అందరికి పప్పన్నం స్వీటు అన్నీ పెట్టిస్తాం సార్ మేము. పప్పు భోజనాలతో మంచిగా పెట్టిస్తాం సార్. చికెన్ మటన్ పెట్టంలే కానీ చికెన్ మటన్ అయితే పెట్టాం కానీ పప్పు భోజనాలు స్వీటు అన్నీ మంచిగా సంతోషంగా మన కార్యకర్తలకి, నాయకులకి, మీకు అవసరమైతే మన ముఖ్యమంత్రికి ఆన్లైన్లో కూడా స్వీట్ తినిపిస్తాం సార్. ఆన్లైన్లో తినిపిస్తాం సార్, ఆన్లైన్లో పెట్టేస్తాం మన ముఖ్య
కుమారి. అసలు మాకు ఇల్లు వస్తుందా రాదా అనే నమ్మకం కూడా పోయింది. గత గత పదిహేను సంవత్సరాలుగా నాకు మ్యారేజ్ జరిగింది. తర్వాత మాకు ఇల్లు లేదు. అసలు మేము ఇల్లు కట్టుకుంటామా లేదా అనే ఆలోచనలోనే ఉండిపోయాం. ఇప్పుడు సడన్ గా సర్ప్రైజ్ గా సార్ మనకు మాకు ఇల్లు ఇచ్చారు. ఇది చాలా సంతోషంగా ఉంది. ఇది నేను ఎప్పుడు మర్చిపోలేను. కాబట్టి సార్కి చాలా thanks sir.
ఇల్లు ఎప్పుడు మొదలు పెడతావు మరి?
సార్ త్వరగా మొదలు పెడతాం సార్.
మంచి రోజు చూసుకుని మొదలు పెట్టు, ఓకేనా?
ఓకే సార్,
మంచి కట్టుకో ఇల్లు, మర్చిపోవద్దు, ఓకేనా?
కడతాను సార్. ఓకే సార్.
ఎవరిచ్చారు ఇల్లు? మన ముఖ్యమంత్రి గారు ఎవరు?
కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రే- ఆ, సార్.
అవకాశం ఉండదు. కాబట్టి దయచేసి అది గమనించండి. మీరు ఒకటికి రెండు సార్లు కుటుంబ సభ్యులందరూ కలిసి కూర్చొని స్థల నిర్ధారణ చేసుకున్న తర్వాత మాత్రమే నిర్మాణం స్టార్ట్ చేయండి. నిర్మాణం స్టార్ట్ చేయకముందు మీరు మీ ఇబ్బందులు పడకుండా, స్టార్ట్ చేసిన తర్వాత ఇబ్బందులు పడకుండా ముందుగానే స్థల నిర్ధారణ చేసుకోండి. స్థల నిర్ధారణ చేసుకున్న తర్వాత మీ కార్యదర్శి గారికి మీరు వచ్చి కలిస్తే, మీరు ఫోన్ చేసి చెప్పినా కానీ మీ సెక్రటరీ గారు వస్తారు. మీ సెక్రటరీ గారు వచ్చి మిమ్మల్ని మీ ఎవరి పేరు మీద అయితే ఆ ఇల్లు మంజూరు అయిందో వారిని ఆ ప్లేస్ లో నిలబెట్టి అక్కడ వారి మొబైల్ ఫోన్ లో, కార్యదర్శి గారు వాళ్ళ మొబైల్ ఫోన్ లో ఆ ఫోటో క్యాప్చరింగ్ అనేది చేస్తారు. చేసినప్పుడు మీరు ఇల్లు ఎక్కడ కట్టుకుంటారు అనేది ఆ లొకేషన్ స్టేట్ కి వెళ్ళిపోతుందండి. State housing commission, housing corporation వారికి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి ఇక స్థల మార్పిడి అనేది జరగదు. ఒక్కసారి మీరు ఫిక్స్ అయిపోతే ఇక జరగదు. ఇక జరిగిందంటే మాత్రం తర్వాత పేమెంట్స్ అప్పుడు చాలా ఇబ్బందులు అవుతాయి. కాబట్టి ముందుగానే జాగ్రత్తగా స్థల నిర్ధారణ చేసుకోండి. తర్వాత మీరు అక్కడి నుంచి పుట్టింగ్స్ అయిపోతాయి. తర్వాత బోతులు తీస్తారు, పునాదులు అయిపోతాయి. పునాదులు అయిన తర్వాత పంచాయతీ సెక్రటరీ గారు మళ్ళీ వచ్చి ఫోటో తీస్తారు. పునాదులు అయిన తర్వాత పంచాయతీ సెక్రటరీ గారు ఫోటో తీసిన తర్వాత ఏఈ మేడం గారు కూడా వచ్చి ఒక ఫోటో తీస్తారు. ఆ రెండు ఇద్దరు ఫొటోస్ తీస్తే మీ అకౌంట్ లో డబ్బులు పడిపోతాయి. ఎవరు వచ్చి ఎంబీ రికార్డ్ చేయడం, పుస్తకాలు రిజిస్టర్లు రాయడం ఇటువంటివి ఏమీ ఉండవు. మీ కార్యదర్శి గారు వచ్చి ఒక ఫోటో తీస్తారు, తర్వాత ఏఈ గారు వచ్చి ఒక ఫోటో తీస్తారు. ఇద్దరు ఫోటో తీస్తే మీ బేస్మెంట్ లెవెల్ డబ్బులు పడిపోతాయి. తర్వాత గోడలు లేచిన తర్వాత, స్లాబ్ లెవెల్ కి గోడలు లేచిన తర్వాత మళ్ళీ సెక్రటరీ గారికి చెప్తే సెక్రటరీ గారు వచ్చి మళ్ళీ ఒక ఫోటో తీసుకుంటారు. మళ్ళీ ఏఈ గారికి చెప్తే ఏఈ గారు ఒక ఫోటో తీసుకుంటారు. వాళ్ళిద్దరు ఫోటో తీస్తే మళ్ళీ ఒక బిల్లు పడిపోతుంది, లక్ష రూపాయలు. బేస్మెంట్ లెవెల్ బిల్లు లక్ష రూపాయలు, తర్వాత గోడలు లేసినాక లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు పడిపోతాయి. తర్వాత స్లాబ్ కంప్లీట్ అయిపోయింది. స్లాబ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ కార్యదర్శి గారికి మళ్ళీ ఫోన్ చేస్తే సార్ వచ్చి ఒక ఫోటో తీస్తారు, మళ్ళీ ఏఈ మేడం వచ్చి ఒక ఫోటో తీస్తారు. ఈ చాలా చాలా సున్నితం అన్నమాట. మీకు ఏ ఇబ్బంది లేదు, ఎవరి చుట్టూ అధికారుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మీ ఇంటికే అధికారులు వచ్చి మీ యొక్క నిర్మాణ సరళిని చూస్తూ ఎప్పటికప్పుడు ఫోటో క్యాప్చరింగ్ చేస్తూ మీకు పేమెంట్స్ పడే విధంగా ప్రయత్నం చేస్తారు. ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదని మరొకసారి చెప్తున్నాం. ఇందులో ఎవరు డబ్బులు తీసుకునే వాళ్ళు ఎవరు లేరు. అధికారులలో ఎవరికి ఇవ్వవలసిన అవసరం హండ్రెడ్ పర్సెంట్ లేదండి. దీంట్లో ఎటువంటి అనుమానాలు మరి పుకార్లు ఏమీ కూడా నమ్మద్దు. లబ్ధిదారులు ఎవరికి ఎటువంటి డబ్బులు ఇవ్వకండి, మోసపోకండి. ఇది మా యొక్క సూచన. తర్వాత స్లాబ్ లెవెల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫోటో తీస్తే మళ్ళీ రెండు లక్షలు పడతాయి. తర్వాత సున్నాలు వేసుకొని పెయింటింగ్ అయిపోయిన తర్వాత లాస్ట్ లక్ష రూపాయలు, ఐదో లక్ష రూపాయలు పడతాయి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ యొక్క ఆధార్ కార్డుకి ఏ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అవుతుందో ఆ అకౌంట్ లో డబ్బులు పడతాయండి. మీరు మీ ఏటీఎం కార్డు ద్వారా లేదా మీ సమీప బ్యాంక్కి వెళ్ళి ఆ అకౌంట్ నుంచి మీరు డబ్బులు తెచ్చుకోవచ్చు.
మన శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ సమా ఈ కార్యక్రమానికి చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు, అభిమానులకు అందరికీ ముందుగా ధన్యవాదాలు. చరిత్రలో ఎప్పుడూ కనీవిని ఎరగని రీతిలో మనం మన మండలానికి దాదాపు ఐదు నుంచి ఆరు వందల ఇళ్ళు వచ్చాయంటే మూడు వందల కోట్ల పైచిలకు, మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఒక్క ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమానికే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. అలాగే రోడ్లు, ఆ సీసీ రోడ్లు, బీటీ రోడ్లు ఇవన్నీ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది. ఇది అభివృద్ధి చేసే ప్రభుత్వం అనేది మనందరికీ తెలుసు. కాబట్టి వచ్చే ఏ ఎన్నికలు వచ్చినా, పోయిన ఎన్నికల్లో మన ఎమ్మెల్యే గారిని ముప్పై ఐదు వేల మెజార్టీతో గెలిపించాం, ఎంపీ గారికి వచ్చేసరికి యాభై వేల మెజార్టీ ఇచ్చాం. అదే స్ఫూర్తితో రేపు వచ్చే ఎంపీటీసీ, జడ్పీటీసీ, పంచాయతీ ఎన్నికలు కూడా అదే రెట్టించిన ఉత్సాహంతో అంతకంటే ఎక్కువ మెజార్టీ వచ్చే వచ్చేదానికి మనందరం ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ ప్రభుత్వం బడుగు బలహీన రైతు కార్మిక కర్షక వర్గాలకు పనిచేయడానికి ఎప్పుడూ కంకణం కట్టుకొని ఉంటుంది. మన రేవంత్ రెడ్డి గారు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ ఉన్నారు. మన డైనమిక్ శ్రీనివాసరెడ్డి గారు పొంగులేటి మన జిల్లాలో ప్రత్యేక శ్రద్ధ చూపి మన జిల్లా అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తున్నారు. మన పాయం గారు, మన ఎమ్మెల్యే గారు కూడా నిరంతరం ప్రజల మధ్య తిరుగుతూ ఉన్నారు. అది మనందరికీ తెలిసిన నగ్న సత్యం. మనకి ఏ పని ఉన్నా, మీకు ఏ పని ఉన్నా, ఎప్పుడు పోయినా మీ కార్యక్రమానికి మీ పనులు చేసి పెడతా ఉన్నారు. మనందరం అందుకని మనందరం కలిసికట్టుగా ఈ ప్రభుత్వాన్ని ఆదరించాలి. వచ్చే ఎన్నికల్లో మన కాంగ్రెస్ ప్రభుత్వానికి అఖండ మెజార్టీ తీసుకురావాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన ఎంపీడీఓ గారు సునీల్ కుమార్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఎంఆర్ఓ గోపాలకృష్ణ గారు, మన ఎంపీఓ కె వెంకటేశ్వర గారు, ఏఈ జన్కో వేణుగోపాల్ గారు, ఏఈ మెడికల్ ఆఫీసర్ దుర్గా భవానీ గారు, ఏఈ హౌసింగ్ వినిత గారు, ఎఫ్ఆర్ఓ తేజస్విని గారు, ఏపీఓ వీరభద్ర స్వామి గారు, ఏఈ ఇరిగేషన్ నరేష్ గారు, ఇంకా వివిధ శాఖల అధికారులు, వేదిక మీద ఉన్నటువంటి ఎక్స్ వైస్ ఎంపీపీ కంది సుబ్బారెడ్డి గారు, ఎక్స్ ఎంపీపీ పడిగ నాగయ్య గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు, మన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుడిసెల రామనాథం గారు, నాతో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మిత్రపక్షాల నాయకులు, ఈ రోజున వంద ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయించిన సందర్భంగా మంజూరు పత్రాలు అందుకోవడానికి విచ్చేసినటువంటి అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు నా తరపున, మన ప్రజాప్రభుత్వం తరపున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే.
అంటే ఈ కొద్ది రోజుల్లోనే దేశంలో గతంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రవేశపెట్టి అన్ని వర్గాల ప్రజల సంక్షేమం, అన్ని ప్రాంతాల అభివృద్ధి, అందరి క్షేమమే ధ్యేయంగా అన్ని కుటుంబాల్లో మరి చీకట్లు తొలగిపోయి, ఇబ్బందులు తొలగిపోయి ఆ కుటుంబంలో వెలుగులు నింపాలని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన క్యాబినెట్ మంత్రులు అందరూ కూడా ఇవాళ దృఢ సంకల్పంతో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అనేక పథకాలని అన్ని వర్గాల ప్రజలకు ఈ కులం ఆ కులం లేకుండా, ఈ మతం ఆ మతం లేకుండా, పేదవాళ్ళ కాదా, అర్హత ఉందా లేదా, ఇవన్నీ చూసి మరి పేదవాళ్ళలో అతి పేదవాళ్ళు ప్రజలకు సేవ చేస్తా ఉన్నారు, వాళ్ళు కూడా ఆనందపడతా ఉన్నారు. మన ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు కూడా, ఇంక ఇతర శాఖల అధికారులు కూడా పనిచేస్తా ఉన్నారు. ఎంపీడీఓ ఎంపీఓ లాగా బాగా పనిచేయాలని కోరుతా ఉన్నా. మీకు అవకాశం వచ్చింది, ఏజెన్సీ ప్రాంతంలో పనిచేసే అవకాశం వచ్చింది. అన్ని శాఖల అధికారులు కూడా ప్రభుత్వం ఏ పథకాలు ప్రవేశపెట్టినా, మీకు ఏ లక్ష్యాలు ఇచ్చినా సరే అట్టడుగున ఉన్నటువంటి, అనగారినటువంటి, ఆపదలో ఉన్నటువంటి పేద వర్గాలకు పథకాలను అందించేదానికోసం మిగతా అధికారులు కూడా మరింత మెరుగ్గా పనిచేయాలని, మరింత ప్రేమ అభిమానాలు ప్రజల మీద సొరగొనాలని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ రోజున మిమ్మల్ని అందరినీ కలిసి మన ప్రభుత్వం చేస్తున్న ఈ మంచి పనులు చెప్పే అవకాశం కల్పించినటువంటి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన ఎంపీడీఓ గారు సునీల్ కుమార్ గారికి, మిగతా అధికారులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ నుండి సెలవు తీసుకుంటా ఉన్నా. అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఇటు అన్న కొంచెం.
ఎంపీడీఓ గారు, ఇది ఇవన్నీ కొత్త కొత్త రెడ్డిపాలెము. నెక్స్ట్ లిస్ట్లో ఒక నిమిషం, ఒక నిమిషం. పాత రెడ్డిపాలెం, కొత్త రెడ్డిపాలెం ఉన్నాయి. ఎంక్వైరీ చేయండి. ఎలిజిబుల్ వస్తే నేను ఇల్లు ఇస్తాను. ఈసారి కోటాలు ఇస్తాం మీకు. ఏం కావాలా? ఇల్లు లేదా? ఏం కావాలి నీకు? ఇల్లు ఈసారి కోటలు ఇస్తాను. నీ ఫోన్ నెంబర్ రాసి డేట్ అయ్యి నీ ఫోన్ నెంబర్ ఓకేనా?
అన్న వీడియో తీస్తాను అని.
ఇవన్నీ పాత భూములైనా? ఇంతకుముందు పట్టాలు వచ్చినాయా?
కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు సార్.
అప్పుడు సర్వే చేయించలేదు ఈ భూములకు?
చేయించను సార్.
మరి ఎందుకు రాలే పట్టాలు?
మరి ఎందుకు రాలేదు? మరి
పాత భూములే కానీ ఇందులో కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు.
కొంతమంది రాలేదు.
మన ఫారెస్ట్ ఆఫీసర్ ఏరి?
పెద్దగానే పంటలు ఏం చేయట్లేదు, కాకపోతే పంట చుట్టూ తీసేస్తారు, కంచి కొట్టారు.
ఈఎంఐ
ఈఎంఐ
ఇంతకుముందు కూడా వచ్చారు కదా మీరు.
మేము వచ్చినాం సార్.
కొంతమంది పట్టాలు వచ్చి కొంతమంది రాలేదు. డ్రైవర్స్ పాత భూములు తిరిగి పోకండి, పట్టు చెట్లు కూడా నరకండి. మీరు ఎప్పుడు నేను చెప్పిన ఎవరు పోరు.
నరక
మళ్ళీ ఈ మధ్యలో ఎవరు వెళ్తున్నారు, ఎవరు వస్తున్నారు మీ దగ్గరికి?
తులసిరాము మేడం గారు, మేడం
తులసిరామ్ మేడం, ఈ మేడమే
అరుణ సోన సోన.
అది కాదు, తులసిరామ్ గారు పెట్టారు. ఈ పండుగ మీద నేను ఇబ్బంది పెట్టాను. పంట పంట లేదు, పంట లేని వాళ్ళు మాట్లాడరు. నా దగ్గర అయ్యా మా నా దగ్గర తీసుకురండి, మీరు డైరెక్ట్గా వెళ్ళి ఇబ్బంది పడవద్దు. పంటను ఆగం చేయకండి, వదిలిపెట్టండి. అయిన తర్వాత అయిన తర్వాత మీరేనా? ఈ పంటను ఆగం చేయకండి. పండిన తర్వాత మళ్ళీ మనం కూర్చొని వాళ్ళు పిలిపిద్దాం, మీరు ఉంటారు, మేము ఉంటాం, పరిష్కార మార్గంలో ముందుకు పోదాం. ఎవరిని ఇబ్బంది పెట్టకండి, ఓకేనా? ఎవరిని ఇబ్బంది పెట్టకండి.